నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శరవేగంగా సాగుతున్నాయి. నేడు రూరల్ మండల పరిధిలోని పెనుబర్తి గ్రామంలో 1.80 కోట్ల వ్యయంతో చేపట్టిన చంద్రన్న విద్యుత్ వెలుగులు 3 ఫేజ్ కరెంటు పనులను మండల పరిషత్ అధ్యక్షుడు బూడిద విజయ్ కుమార్, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా గిరిధర్రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సారథ్యంలో నియోజకవర్గం మొత్తం 370 కోట్ల భారీ నిధులతో అభివృద్ధి పదంలో దూసుకుపోతుందని పేర్కొన్నారు. గ్రామాల్లో విద్యుత్ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపడమే ప్రభుత్వ లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పెనుబర్తి గ్రామంలో ఈరోజు సిమెంట్ రోడ్డు 10 లక్షల రూపాయలతో మండలాధ్యక్షులు విజయ్ కుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా త్రీ ఫేస్ కరెంటుకు సంబంధించి 1,80 లక్షల రూపాయలతో పెనుబర్తి గ్రామంలో దాన్ని కూడా ప్రారంభించుకున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో అభివృద్ధి నిరంతరం కూడా జరుగుతూ ఉంది. రోడ్లైనా, ట్రైన్లైనా, చంద్రన్న వెలుగుల పేరుతో కరెంటు పనులు కానీ, మిగతా డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ అన్ని పనులు కూడా గత 18 నెలల కాలంలో కొన్ని వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇంకా కూడా చేయాల్సి ఉన్నాయి. అభివృద్ధి అనేది నిరంతరం. గత వారం రోజుల నుంచి కూడా అన్ని గ్రామాల్లో కూడా రోడ్లకు సంబంధించి కానీ, అది బిటుమెన్ రోడ్లైనా, సిమెంట్ రోడ్లైనా, ట్రైన్లైనా, కరెంటుకు సంబంధించి కూడా ప్రారంభోత్సవాలు చేస్తూ ఉన్నాం. ఇంకా కూడా రాబో రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి ఇదే విధంగా కొనసాగుతుందని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. ప్రతి ఒక్క సంక్షేమం కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందజేస్తూ, ఒక పక్కన సంక్షేమం, రెండో పక్కన అభివృద్ధి, గ్రామాల్లో ఎక్కడ తగాదాలు ఏమి ప్రోత్సహించకుండా, ఎలక్షన్స్ అప్పుడే రాజకీయాలు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క గ్రామం అభివృద్ధి లక్ష్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేస్తున్నాం. అదే పంద రాబో రోజుల్లో కూడా అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు అందే విధంగా కింద సామాన్య కార్యకర్త నుంచి ఎమ్మెల్యే గారి దాకా కూడా అందరం కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం. ఇంత పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి అభివృద్ధికి సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, మంత్రివర్యులు, జిల్లా మంత్రివర్యులు రామనాయుడు గారు, అదేవిధంగా పొంగూరు నారాయణ గారికి, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవ శాసనమండలి సభ్యులు బీదా రవిచంద్ర గారికి, ఇతర మంత్రులందరికీ కూడా గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల పక్షాన ధన్యవాదాలు.